Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్కి నేను ఒక టైటిల్ పెట్టినాను. ఆ టైటిల్ చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి లాంటి ఒక ప్రతిపక్ష నేత ఉన్నంతకాలం చంద్రబాబు నాయుడు గ్రాఫ్ పెరుగుతూనే ఉంటుంది అని చెప్పేసి నేను టైటిల్ పెట్టడం జరిగింది. ఆ అంశం గురించి మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ఈరోజు ఒక ప్రతిపక్ష నేతగా జగన్మోహన్ రెడ్డి తీసుకుంటున్న విధానాలు కానీ, ఇక ఒక ప్రతిపక్ష నేత హోదాలో ఆయన మాట్లాడుతున్న మాటలు కానీ, తన పార్టీకి దిశానిర్దేశం చేసే క్రమంలో ఆయన డెలివర్ చేస్తున్న కొన్ని అంశాలు కానీ ఆ పార్టీనే డైలమాలో పడేస్తూ ఉన్నాయి. ఆ పార్టీ భవిష్యత్తును కూడా సవాల్ చేస్తూ ఉన్నాయి. అందుకే జగన్మోహన్ రెడ్డి ఈ రోజున పూర్తి స్థాయిలో తలెత్తుకోలేని పరిస్థితి ఎదురవుతూ ఉంది. ఆల్మోస్ట్ పార్టీ ప్రతిపక్షానికి పరిమితం అయ్యి ఏడాదిన్నర కావస్తా అంటే ఏడాదిన్నర పైనే కావస్తుంది. ఈరోజు ఇప్పటికీ కూడా జనంలోకి వెళ్ళలేకపోతా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి. ఇప్పటికే ఒక 50 సార్లకు పైగా ఆ పార్టీ ఆయనకు సంబంధించిన ఓదార్పు యాత్రను, నియోజకవర్గాల పర్యటనను, బస్సు యాత్రను అనేక రకాల లీకులు ఇస్తూ వచ్చింది జగన్మోహన్ రెడ్డి సలహాతోనే. ఇప్పటికీ నియోజకవర్గాలు పర్యటిస్తారు ఆయన అని కొన్నిసార్లు చెప్పారు. ఆల్మోస్ట్ 1 ఇయర్గా చెప్తానే ఉన్నారు. అది యాక్షన్ ప్లాన్లో కదిలేదు. సో ఓడిపోయిన చాలామంది ప్రజాప్రతినిధులు ఉన్నారు. ఆయన జగన్మోహన్ రెడ్డికి సన్నిహితులు అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. అటు క్యాడర్ కూడా చాలా ఆర్థిక ఇబ్బందులతోని మిగతా అంశాలతోని సతమతమవుతూ ఉంది. వాళ్ళందరినీ పరామర్శిస్తారని చెప్పి ఊదరగొట్టారు. అది యాక్షన్ మోడ్లో లేదు. ఆ తర్వాత ఏదైతే కూటమి ప్రభుత్వం కారణంగా కేసులకు గురవుతూ ఉన్నారు, కేసులకి గురై జైల్లో వెళ్తూ ఉన్నారు, ఆ ఫ్యామిలీస్ని అందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి ఓదార్పు చేస్తారు అనుకున్నారు. అది కూడా ఇప్పుడు దాకా కార్యరూపం దాల్చలేదు. ఇక మరోవైపు ఏం చెప్పారంటే జగన్మోహన్ రెడ్డి ఒక సుదీర్ఘ పాదయాత్ర చేస్తారు అని ఇప్పుడు ఆయన నోటితోనే చెప్తున్నారు. కానీ ఎప్పటి నుంచో గత ఏడాది కాలంగా జరుగుతుంది ఈ ప్రచారం. ఒక సుదీర్ఘ పాదయాత్ర చేస్తారు, గతానికంటే భిన్నంగా చేస్తారు, మహాపాదయాత్ర రూపంలో జనం ముందుకు వస్తారని చెప్తున్నారు. కానీ ఇంకా దానికి చాలా టైం ఉంది. సో ఏ యాంగిల్లో జగన్మోహన్ రెడ్డిని మనం తీసుకున్నా జనానికి పూర్తి స్థాయిలో తాను జనాన్ని ఫేస్ చేయలేకపోతున్నారంటే అవునని చెప్పుకోవాలి. ఎందుకు ఫేస్ చేయలేకపోతా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి అంటే జనం నుంచి కూడా ఆ స్పందన రావట్లేదు. సరే, కామన్ మ్యాన్ అంటే ఓకే అనుకోవచ్చు. ఆ పార్టీ నేతలు కూడా స్వచ్ఛందంగా జగన్మోహన్ రెడ్డి కోసం ఆ పార్టీ నేతలు కానీ క్యాడర్ కానీ స్వచ్ఛందంగా వచ్చి మీరు రండి జనంలోకి అని అడుగుతున్న పరిస్థితి లేదు. ఆ పార్టీ నేతలకి అంత ఈజీగా జగన్మోహన్ రెడ్డి జనంలోకి వస్తారన్న అంశం కూడా డైజెస్ట్ కావట్లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఫాలో అవుతున్న విధానాలు కానీ ఆయన మాట్లాడుతున్న మాటలు కానీ బ్లంట్గా ఎవరి సలహా తీసుకోకుండా ఆయన కళ్ళు మూసుకొని ఏదైతే ముందుకు వెళ్ళిపోతూ పార్టీని బదనాం చేస్తున్న కొన్ని అంశాలు కానీ వాళ్ళకి డైజెస్ట్ కావట్లా. అందుకే ఎవరు కూడా జగన్మోహన్ రెడ్డి మీరు తొందరగా జనంలోకి రండి అని మాట కూడా ఆ పార్టీలో చర్చ అంతేం జరగట్లా సీరియస్గా. దాని మీద ఎవరో కరుడుగట్టిన జోగి రమేష్ లాంటి వాళ్ళు, ఓ పేర్ని నాని లాంటి వాళ్ళు జగన్ వచ్చేస్తున్నాడు వచ్చేస్తున్నాడు అని చెప్పడమే తప్ప, బట్ ఆ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి విధానాల పట్ల అంత శాంటిటీగా అంత లాయల్గా లేరు ఆ పార్టీ నేతలు. ఎందుకంటే ఉండుంటే ఈ పార్టీకి జగన్మోహన్ రెడ్డి నిజంగానే జనంలోకి వచ్చి ఉండేవాళ్ళు, కూటమి ప్రభుత్వ వైఫల్యాన్ని జనం ద్వారానే టార్గెట్ చేయించి ఉండేవాళ్ళు. సో అంతేగాని తన పేటీఎంల బ్యాచ్లను, అదేవిధంగా తన పార్టీలో ఉన్న ఒకరిద్దరు ఫైర్ బ్రాండ్స్ అని చెప్పుకునే నోటి దురుసున్న నేతలను మాట్లాడిచ్చేవాళ్లే కాదు. 5 ఏళ్ల పాటు ఏదైతే జగన్మోహన్ రెడ్డి తప్పులు చేస్తూ వచ్చారో అదే తప్పుల్ని జగన్మోహన్ రెడ్డి రిపీట్ చేస్తూ ఉన్నారు. అందుకే ఈరోజు కూటమి ప్రభుత్వం నుంచి వైఫల్యాలు ఎక్కడ ఫోకస్ కాకపోగా జగన్మోహన్ రెడ్డి ఇంకా కూటమి ప్రభుత్వానికి ఒక బూస్ట్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాడు తన చర్యలతో. అందుకే పదే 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 కూటమి ప్రభుత్వానికి ఏ ఇష్యూ వచ్చినా జగన్మోహన్ రెడ్డి తన సెల్ఫ్ గోల్ వేసుకుంటున్న తీరు కూటమి ప్రభుత్వానికి నిజంగానే ఎడ్జ్ తీసుకొస్తా ఉంది. కూటమి ప్రభుత్వానికి ఏ యాంగిల్లో చూసినా జగన్మోహన్ రెడ్డి విధానాలు అన్నీ కూడా ఒక పాజిటివ్ సెన్స్నే క్రియేట్ చేస్తూ ఉన్నాయి. ఇక్కడ నేను ఎన్నోసార్లు చెప్తా ఉంటాను, నా వీడియోస్లో మీరు అబ్జర్వ్ చేస్తే జగన్మోహన్ రెడ్డి విధానాలే ఈరోజు కూటమి ప్రభుత్వానికి ప్లస్గా మారాయి. అందుకే చంద్రబాబు నాయుడు గ్రాఫ్ పెరుగుతోంది, తగ్గట్లేదు. సో జగన్మోహన్ రెడ్డి ఏ విధానాలు తీసుకుంటా ఉన్నారు? బ్లంట్గా తాను అనుకుందే, తాను బట్టిన కుందేటికి మూడే కాళ్ళని వెళ్తా ఉన్నారు. మనం జనానికి భయం పరిచయం చేసే ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాటు. సో ఆ భయాన్ని ఇంకా కంటిన్యూ చేస్తూ ఉన్నారు. ఎలా చేస్తూ ఉన్నారు? రప్పా రప్పా అనే డైలాగులు కానీ, టీడీపీ నేతలు నరికేస్తామనే డైలాగులు కానీ, తన బర్త్డే రోజున రక్తాభిషేకాలు చేయించడం కానీ, ఈవెన్ ఖమ్మం లాంటి చోట్ల కూడా పార్టీ ఆఫీస్లోకి వెళ్ళి గందరగోళం చేయడం కానీ, అడ్డొచ్చిన గర్భిణీ స్త్రీలను కాలుతో తనడం కానీ, సో ఇవన్నీ జరిగాయి కదా. ఆ భయాన్ని ఇంకా జగన్మోహన్ రెడ్డి క్యారీ ఫార్వర్డ్ చేస్తూ ఉన్నాడు. అండ్ రెండో విషయం, అందుకే జనానికి జగన్ ఎక్కట్లేదు. రెండో కీలక అంశం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి చేసేది గోబెల్స్ ప్రచారం. ఈరోజు ఏదో చెప్పబోయి ఏదో జరిగిందని అక్కడ తిమ్మిని బొమ్మిని చేసే ప్రయత్నం జరిగితే అదేంటి అనేది ఈరోజు social media within fraction of సెకండ్స్లోనే దాన్ని అసలు నిజం ఏంటనేది బయటపడతా ఉంది. అందుకే జగన్మోహన్ రెడ్డి ఆటలు సాగట్లా. గతంలో ప్రశాంత్ కిషోర్ ఉన్నప్పుడు ఆ రోజు పార్టీ ఏదైతే టీడీపీ అధికారంలో ఉందో కాబట్టి కొంత లెథర్జీలో ఉన్నట్టుంది. కానీ టీడీపీని జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాటు తొక్కి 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 ఆ పార్టీలో కసిపెంచారు. అందుకే ఈరోజు ఆ పార్టీలో చిన్న కార్యకర్త కూడా అంత అగ్రెసివ్గా పనిచేస్తూ ఉన్నారు. సో జగన్మోహన్ రెడ్డి చేస్తున్న గోబెల్స్ ప్రచారాన్ని ఎప్పటికప్పుడు తిప్పికొడతానే ఉన్నారు. ఎవరో ఎక్కడో గెలిస్తే అది మా క్రెడిట్ అంటారు, ఎవరో ఎక్కడ గూగుల్ డేటా సెంటర్ తెస్తే నేను అదాన్ని డేటా సెంటర్ తెచ్చాను అంటాడు. ఈరోజు ఏది జరిగినా వైజాగ్లో ఏదో ఒక ఇండస్ట్రీనో ఒకట IT company రావడానికి భయం, అది నేనే తీసుకొచ్చాను జగన్మోహన్ రెడ్డి క్లెయిమ్ చేసుకోడు. తీసుకొస్తే ఆధారాలు ఏవి? ఈరోజు వెలిగండ్ల ప్రాజెక్ట్ నేనే కట్టాను జాతికి అంకితం అన్నాడు. ఈరోజు పూర్తిగానే ప్రాజెక్ట్ని జాతికి అంకితం ఎలా చేస్తారు? బుద్ధి ఉండాలి కదా. కుప్పంలో అంతే, కుప్పం గాలి మొత్తం నేను హంద్రీనీవా నీళ్లు తెప్పించానని చెప్పేసి కుప్పంలో కాలంలో నీళ్లు పోసారు వాటర్ ట్యాంకులతో. అక్కడ ఒక ఆర్టిఫిషియల్ గేట్ తీసుకొచ్చి పెట్టేసి జగన్మోహన్ రెడ్డి దాన్ని ఓపెనింగ్ చేసినట్టు బిల్డప్ ఇచ్చి ఆయన అటు వెళ్ళడంతోనే ఆ గేట్ని ఎత్తుకొని పోయారు అధికారులు. ఇంతకన్నా దిక్కుమాలినతనం ఏదన్నా ఉంటుందా? సో అట్లాంటివే ఇప్పుడు కంటిన్యూ చేస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి, అదే విషయాలను కంటిన్యూ చేస్తూ ఉన్నారు. ఇక లడ్డూలు ఒక మూడో అంశం ఏంటంటే అసలు ఎవరితో పెట్టుకున్నా తిరుమల వెంకన్నతో పెట్టుకోకూడదు మెజారిటీ. ఎందుకంటే కోట్లాది మంది భక్తులు ఆయన ఫాలోయర్స్, ఒక సెంటిమెంట్ ఉంటుంది దేవుడిదంటే. ఎవరికైనా ఎవరి మతం వాళ్ళకి గొప్ప కాబట్టి అలాంటిదే జగన్మోహన్ రెడ్డి ఆరాధించే మతంలో వచ్చినా ఎవరు కూడా ఒప్పుకోరు. సో అలాంటిది నువ్వు ఎదురు ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉండి, ఒక మాజీ ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ఇతర మతాలని వాళ్ళ మనోభావాల్ని హేళన చేస్తున్నట్టుగా నువ్వు వ్యవహరిస్తున్న విధానం జనానికి నచ్చట్లా. ఇది పరకామణి కేసు విషయంలో సిల్లీగా మాట్లాడడం కానీ, అది కూడా ఒక దొంగతనమేనా అని. అసలు దొంగతనం రూపాయి చేసినా పైసా చేసినా దొంగతనమే కదా దేవుడి దగ్గర. అసలు ఒక పక్క ఆ రకంగా ఆధారాలతో సహా అప్పన్న దగ్గర నుంచి అందరూ కూడా దొరికిపోతూ ఉంటే, ఏదైతే ఈ కేసులో కల్తీ నెయ్యి కేసులో అసలు కల్తీ ఎక్కడ జరిగిందని చెప్పి ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. యానిమల్ ఫ్యాట్ లేదు కానీ కెమికల్స్ ఉన్నాయి, అది సిట్టు కూడా ప్రూవ్ చేసింది, ఆధారాలతో సహా ఛార్జ్షీట్ ఫైల్ చేసింది. అది లేదని చెప్పి జగన్మోహన్ రెడ్డి ప్రచారం చేస్తూ ఉన్నారు. ఈరోజు అది జనంకి ఎక్కట్లా, పూర్తి స్థాయిలో నచ్చట్లా జగన్మోహన్ రెడ్డి అలా చేయడాన్ని, గోబెల్స్ ప్రచారం చేయడం. ఇక ఈరోజు టార్గెట్ చేయడానికి రాజకీయాలను వాడుకోవాలి. రాజకీయ విమర్శలు ఏమైనా ఉంటే వాళ్ళ పనితీరు బాగాలేకపోతే వాళ్ళని టార్గెట్ చేయొచ్చు. ఆ అంశాల్లో అసలు లొసుగులు ఏంటి అనేది బయట పెట్టొచ్చు జనం ముందు. క్యాటలారికల్గా పెడితే జనం కూడా అర్థం చేసుకుంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఈరోజు వ్యక్తిగత అంశాలను వాడుకుంటా ఉన్నారు నేతలను టార్గెట్ చేయడానికి. గతంలో ఎలాగైతే పవన్ కళ్యాణ్ సినిమాల్ని, పెళ్ళిళ్ళని, పిల్లల్ని టార్గెట్ చేశారో, ఎలాగైతే చంద్రబాబు నాయుడు ఫ్యామిలీని, వాళ్ళ వైఫ్ భువనేశ్వర్ని, లోకేష్ పుట్టుకని అవమానించారో, ఇప్పుడు కూడా అదే అంశం మీద ఆధారపడతా ఉన్నారు. జనానికి ఇవి నచ్చవు. ఎందుకంటే చాలా అడ్మైర్ పొలిటీషియన్స్గా ఒక అత్యున్నత స్థానంలో ఉన్న వాళ్ళంటేనే జనంలో కొంత అడ్మైరింగ్ ఉంటుంది. ఎంతో కొంతమంది యాక్సెప్ట్ చేస్తేనే వాళ్ళు ఆ స్థానంలో ఉంటారు. తాము యాక్సెప్ట్ చేసిన నేతని అలా దారుణంగా వ్యక్తిత్వ హననం చేస్తూ ఉంటే జనం కామన్ మ్యాన్ యాక్సెప్ట్ చేయరు. ఇప్పటికీ అదే జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి మాటకు ముందు నిద్రలేసి ఆయన తిట్టే చంద్రబాబు నాయుడిని 10 నిమిషాలు మాట్లాడితే 9.5 నిమిషం చంద్రబాబు నాయుడు గురించి ఆయన మాట్లాడతారు. ఇంకోవైపు ఈరోజు పవన్ కళ్యాణ్ టార్గెట్ చేయడం కోసం అరవ శ్రీధర్ లాంటి ఒక ఎమ్మెల్యేని, ఆయనకు సంబంధించిన ఒక మహిళ ఇష్యూని తెర మీద తీసుకొచ్చారు. ఒక మాజీ ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి మాట్లాడాల్సిన మాటలావి ఆ విషయంలో. సో అది ఫేక్ అని తేలిపోయింది. ఈరోజు తల ఎక్కడ పెట్టుకుంటారు జగన్మోహన్ రెడ్డి అంటే టీము. సో ఇది జనానికి నచ్చట్లా. వ్యక్తిగతంగా వ్యక్తిత్వ హననం చేయడం, వ్యక్తిత్వాన్ని టార్గెట్ చేయడం జనం యాక్సెప్ట్ చేయట్లా. అమ్మో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తే మళ్ళీ ఆ పరిపాలనే చూస్తామని భయపడతా ఉన్నారు. అందుకే ఇంతంత ఇష్యూలు జరుగుతూ ఉంటే, ఇన్ని రోజుకొక ఇష్యూ ఏదో ఒకటి వస్తూ ఉన్న తెర మీదకి. బట్ ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు క్రేజే పెంచుతున్నాయి, కూటమి ప్రభుత్వానికి ఎడ్జి తీసుకొస్తున్నాయి. కానీ జగన్మోహన్ రెడ్డికి నిజంగా ఎక్కడ కూడా ఏ ఎడ్జి తీసుకురావట్లా. కనీసం ఇదే ఇష్యూని కనీసం అసెంబ్లీకి వచ్చి చెప్పుకున్నా కూడా జగన్మోహన్ రెడ్డి 5 నిమిషాలు వినేవాళ్ళు. ఆ చట్టసభలో చర్చ జరిగింది కాబట్టి ప్రపంచం అంతా చూసుండేదేమో. ఆ అవకాశం కూడా జగన్మోహన్ రెడ్డి తీసుకోరు, ఆయన రారు అసెంబ్లీకి. అది కూడా ఒక పెద్ద డ్యామేజ్. సో ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి లాంటి ప్రతిపక్ష నేత ఆయన తీసుకుంటున్న నిర్ణయాలు ఈరోజు నిజంగానే కూటమి ప్రభుత్వ గ్రాఫ్ను పెంచుతున్నాయి, చంద్రబాబు నాయుడికి ఎడ్జ్ తీసుకొస్తున్నాయి. అందుకే జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నంతకాలం అటు చంద్రబాబు నాయుడు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, లోకేష్ కానీ హాయిగా గుండెల మీద చేసుకొని నిద్రపోవచ్చు. ఇందులో ఎలాంటి డౌట్ కూడా లేదు.